ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ జూరాల ప్రాజెక్టు దగ్గర ప్రియదర్శిని ప్రాజెక్టు మేము కట్టినాం మేము కట్టినామని ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా నుంచి గెలిచినటువంటి, ఇక్కడ ఉన్న kodangal నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి CM Revanth Reddy గారు కాళేశ్వరం ఎక్కడో కొద్దిగా పర్యవాస్తేనో నువ్వు కాళేశ్వరం కూలిపోయింది కాళేశ్వరం అంటున్నావు. మరి ఇక్కడ మరి మీ సోనియా గాంధీ, ఇందిరాగాంధీ ఇక్కడ ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు ఈ తట్టేడు మట్టి తీయలేని పరిస్థితి Congress గవర్నమెంట్. అందుకే ఆలమట్టి డ్యామ్ నుంచి వాటర్ ఎక్కువ వస్తుంటే ఇక్కడ మొత్తము వాటర్ చూడండి, మొత్తం ముప్పై నలభై గేట్లు తెరిచే పరిస్థితి ఈరోజు జూరాల ప్రాజెక్టు ఉంది. జూరాల ప్రాజెక్ట్ ఉంది. సీఎం గారు ఒక్కసారి గమనించండి, మన మహబూబ్నగర్లో ఉన్న గద్వాల దగ్గర ఒక జూరాల ప్రాజెక్టుని నువ్వు సున్నము ఫస్ట్ సిమెంట్ తో నువ్వు మన జూరాల ప్రాజెక్టుని మంచిగా నువ్వు సరిచేయి. కానీ ఎక్కడున్న కాళేశ్వరం KCR గారు తెలంగాణ వచ్చిన తర్వాత కాళేశ్వరాన్ని కట్టి ఈ రోజు ప్రపంచ దేశాల్లో ఒక అద్భుతమైన ప్రాజెక్టుని నిర్మించిన ఘనత చరిత్ర KCR గారిది. ఇది ఓ పదిహేను నెలలు వన్ ఇయర్ అయ్యొస్తుంది. మన ఉన్న జూరాల ప్రాజెక్టుకే చిన్న చిన్న పొక్కలు పడితే దాన్ని సరి చేసుకోలేని పరిస్థితి ఈ Congress ప్రభుత్వం అని మనవి చేస్తూ ఒక్కసారి జూరాల ప్రాజెక్టు ఇక్కడ చూడండి. జూరాల ప్రాజెక్టు ఎక్కడ డ్యాము పగులుతుంది అనే ఉద్దేశంతో అన్ని గేట్లు తెరిచి వాటర్ అంతా అక్కడ సముద్రాల పాలు చేసే పరిస్థితి ఈ రోజు Congress గవర్నమెంట్. కానీ ఈరోజు మా బీఆర్ఎస్ గవర్నమెంట్ లో KCR గారు కాళేశ్వరాన్ని నిర్మించి ఒక జాతీయలో నెంబర్ వన్ ప్రాజెక్టుని నిర్మించినటువంటి ఘనత చరిత్ర మా KCR సార్ది. కానీ నీది మన పాలమూరు నుంచి నువ్వు సీఎం అయినా kodangal నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్రంలో సీఎం పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. జూరాల ప్రాజెక్టు ఏదైతే ఉందో మేము కట్టినాం మేము కట్టినాం అని ఏదైతే నువ్వు అంటున్నావో దాని రోజు జూరాల ప్రాజెక్టు మన ప్రియదర్శిని ప్రాజెక్టుకు నువ్వు చిన్న చిన్న పొక్కలు ఉన్నాయి, ఫస్ట్ సరిచేయి సార్. కాళేశ్వరం గురించి తర్వాత మాట్లాడదాం. కానీ ఇక్కడ ఉన్న జూరాల ప్రాజెక్టు కనీసం సున్నమేయలేని పరిస్థితి మీ గవర్నమెంట్. కానీ మా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదో కాళేశ్వరం చిన్న చిన్న పొక్కలు పడితేనే దాన్ని రాదంతం చేస్తుర్రు. ఇక్కడ ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక్కసారి ఆలోచించాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై KCR.